హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల ముప్పై ఏడవ నామం, ఐదక్షరాల నామం కోమలాకార. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం కోమలాకారాయైనమః అని చెప్పుకోవాలి. సుకుమారమైనటువంటి స్వరూపము కలిగినది లేదా మృదు స్వభావమైనటువంటి స్వరూపం కలిగినది అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. కోమల అనే శబ్దానికి మృదుమధురమైనటువంటి స్వభావము కలది అని శాస్త్రీయమైనటువంటి అర్థం. మృదువైన మధురమైనటువంటి స్వరూపం కోమలం. అమ్మవారి స్వరూపంలో స్వభావంలో మృదుత్వం మధురత్వం రెండు లక్షణాలు ఉన్నాయి. అందుకని అమ్మని కోమలాకార అన్నారు. మృదుత్వం అంటే సౌమ్యం, వాత్సల్యం, సాత్వికత ఇవన్నీ కూడా మృదుత్వం కిందకు వస్తాయి. పరమాత్మ అసలు స్వరూపం గుణాతీత అంటే అది ఎటువంటి వికారాలు లేని గుణగణాలు లేనిటువంటిది అయినా కూడా అనుగ్రహించడం కోసం రూపం స్వీకరిస్తే ఎప్పుడైనా కూడా శుద్ధ సత్వగుణంలో ఉంటుంది. శుద్ధ సత్వగుణం అంటే రజోగుణం, తమోగుణం ఇలాంటి వికారాలు ఏవీ లేనటువంటి స్వరూపం శుద్ధ సత్వగుణం. లోకంలో కూడా ఒక సాత్వికుడిని చూస్తే వారిలోని సౌమ్యం, సౌజన్యం, ప్రసన్న భావాల వలన మనకి ఆయన దగ్గర కూర్చుంటే చాలా ప్రశాంతమైనటువంటి విధానం కలుగుతూ ఉంటుంది. సత్వాత్ సంజయతే జ్ఞానం, సత్వగుణం యొక్క లక్షణమే జ్ఞానం, ఆనందం. మరి శుద్ధ సత్వగుణం అంటే శుద్ధమైన జ్ఞానం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం, పరిపూర్ణమైనటువంటి ఆనందం ఉంటాయి. ఈ శుద్ధమైనటువంటి జ్ఞానానంద లక్షణమే మృదుత్వం. ఆ మధురము యొక్క ఆనందం అది అమ్మ లక్షణం. శంకర భగవత్పాదులు వారు శివుడు అమ్మవారికి మెట్టలు తొడిగేటప్పుడు అమ్మవారి పాదాన్ని ఎలా పట్టుకున్నాడో వర్ణిస్తూ దృషది దయమానేన మనస యదాదయన్యస్త్వం అన్నారు. అంటే మెట్టెలు పెట్టేటప్పుడు ఆవిడ పాదాన్ని శాస్త్ర ప్రకారంగా సన్నికళ్ళ మీద పెట్టాలి. అంత మెత్తటి పాదాలను సన్నికళ్ళు లాంటి కఠినమైనటువంటి రాయి మీద పెట్టాలా అని చెప్పి శివుడికి జాలి కలిగిందిట. అందుకనే ఆయన దయామానేన మనస చాలా జాలిగా జాగ్రత్తగా ఆ మెత్తటి పాదాలు పట్టుకొని రాయి మీద పెట్టి మెట్టెలు తొడిగాడట. అమ్మ అంత కోమలం. మనకి తామరకాడలోని సన్నని పోగు ఎలా ఉంటుందో సుషుమ్నా నాడిలో ఉండేటువంటి కుండలిని శక్తే మనలోని అమ్మవారి సూక్ష్మరూపం. ఆ సూక్ష్మత్వాన్ని, ఆ సుకుమారత్వాన్ని మంత్రపుష్పంలో విద్యుల్లేఖన భాస్వర అన్నారు. అంటే మెరుపు తీగ సొగసుతో ప్రకాశించేది అని అర్థం. ఆ మెరుపు తీగ ఆకారం ఎంత సుకుమారంగా వన్నెలు చిన్నలు వెదజల్లుతూ ఉంటుందో అది చూసిన వాళ్ళకే తెలుస్తుంది అమ్మ అట్లాంటి స్వరూపంలో ఉంది. అందుకని సుకుమారమైన స్వరూపము కలది అని చెప్పేది ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం కోమలాకారాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.